సాయి బంధువులారా, బాబా తత్వాన్ని తెలుసుకున్న తర్వాత, బాబావారి మార్గం అదొక ప్రత్యేకమైన మార్గం అని తెలుసుకున్న తర్వాత, బాబావారు బోధించినటువంటి బోధలు విశిష్టమైనటువంటి బోధనలను తెలుసుకున్న తర్వాత, సనాతన ధర్మానికి బాబావారు చేసినటువంటి ఎనలేని సేవను సచ్చరిత్ర ద్వారా తెలుసుకున్న తర్వాత, ఎవడో ఒకడు మూర్ఖుడు వచ్చి బాబా పలానా అంటే వాడికి చెప్పాలి, నాయనా నువ్వు మూర్ఖత్వంతో ఉన్నావు, అజ్ఞానంతో ఉన్నావు, కాసేపు కూర్చో, సచ్చరిత్ర తీసుకొని వస్తా, సచ్చరిత్రలో సనాతన ధర్మంకి బాబావారు చేసినటువంటి సేవ ఏంటో నిరూపిస్తా, ఆ తర్వాత మాట్లాడు అని చెప్పగలిగేటువంటి మానసిక స్థితికి మనం వెళ్ళినట్లయితే వాట్సాప్లో స్క్రోల్ అయ్యేటువంటి వాటికి మనం విలువ ఇవ్వం. ఎవరు విలువిస్తారు అంటే, ఎవడో పెట్టాడు ఒకటి పనికి మాలిన వ్యక్తి, దానిని మీరు మీ గ్రూపులో మీకంటూ మీరు చేస్తున్నారంటే కనుక వా పెట్టిన వాడు చేసే డ్యామేజ్ కంటే మీరు చేసే డ్యామేజ్ ఎక్కువ. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే మీ గ్రూప్ మొత్తానికి సర్క్యులేట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకునే సిద్ధాంతాలు ఏ ధర్మానికి సంబంధించిన సిద్ధాంతం? బాబావారి ప్రత్యేకమైన మతమా? పునర్జన్మ సిద్ధాంతం ఎవరిది? సనాతన ధర్మానిది. కర్మ సిద్ధాంతం ఎవరిది? సనాతన ధర్మానిది కాదా? మరి దీన్ని అలా చెప్పి వదిలేసినాడా? ఆయన ఏమన్నా ఇంకేదన్నా రకంగా బోధ చేసినాడంటే మనకు తెలుసు, బాబావారు ఏది చెప్పినా ప్రాక్టికల్గా చెప్తాడు. ఊరకనే బోధ చేసేవాడు కాదు. ఆచరణాత్మకంగా బోధ చేసిన గురువు ఎవరైనా ఉన్నారు కలియుగంలో అంటే అది షిరిడీ సాయినాథుడు ఒక్కడే. ఆయన చేసి చూపించాడు, ఆయన చేసి నిరూపించాడు. అందువల్ల సాయి బంధువులారా, ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఆ మాట్లాడుకున్న దానికి ఏమండి మీరు ఎలా చెప్తారు దీనికి సంబంధించిన ప్రమాణం అంటే నేను చెప్తాను. దానికి ఏది ప్రమాణాలు? రెండు గ్రంథాలు, ఒకటి శ్రీ sai satcharitra, రెండు శ్రీ భగవద్గీత. ఈ రెండింటిని అనుసరించినట్లయితే కర్మ సిద్ధాంతం అద్భుతంగా ఉంటుంది. మీకు భగవద్గీతలో థియరీ ఉంటుంది, కర్మ ఫలితం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, అది థియరీ ఉంటుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంయోస్వ కర్మణి. అంటే కర్మలు చేయడం వరకే నీకు అధికారం ఉంది, కర్మ ఫలితం మీద కాదు అని శ్లోకంలో చెప్పాడు బాబా వారు. శ్లోకంలో చెప్పడు.
ఒక సంఘటనను సృష్టించి చెప్తాడు, ఒక ఉదాహరణను క్రియేట్ చేసి చెప్తాడు, పామరుడికి కూడా అర్థమైపోతుంది. ఉదాహరణకి sai satcharitra ప్రమాణంగా మనం కర్మ సిద్ధాంతాన్ని పరిశీలించినట్లయితే అద్భుతమైన ఎగ్జాంపుల్ ఒకటి ఉంది. అంటే కర్మ సిద్ధాంతాన్ని నేరుగా భక్తుడు బాబావారు చర్చించుకున్న సంఘటన ఒకటి ఉంది. అదేంటి అంటే మద్రాసు భజన బృందం యొక్క కథ. ఎన్నో అధ్యాయం అండి అది? సరే, చదివారు కదా సచ్చరిత్ర. మద్రాసు భజన బృందం కథ నేను చెప్పాల్సిన పని లేదు, మీకు తెలుసు. ఒక భజన బృందం బాబావారి దగ్గరకు వస్తుంది. బాబావారు ఏదో దక్షిణ బాగా ఇస్తారని బాబా దగ్గరకు వచ్చి కళా ప్రదర్శన చేస్తే దక్షిణ బాగా దొరుకుతుందనే ఉద్దేశంతో ఆ కళా బృందం యజమాని, భార్య, వదిన, కూతురు వస్తారు. భార్యకేమో బాబా మీద గురి, ఈయనకేమో ధనం మీద గురి. ఇదంతా తెలిసిన విషయమే. ఆమెకు బాబా హారతి పాడుతూ ఉంటే ఆమెకేమో శ్రీరాముడుగా కనిపిస్తాడు, మిగతా వాళ్ళకేమో సాయిబాబాగా కనిపిస్తాడు. ఇది ఒక పెద్ద చర్చ, అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం అది. దాన్ని మీరు ఇంకొక, ఇది నాకు నాకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు కాబట్టి నేను ఎస్కేప్ చేస్తున్నా దాన్ని. ఎందుకంటే ఏమండి, బాబావారిలో నాకు రాముడు కనిపించాడు అంటే ఎంతమంది అయితే నిలబడుకొని ఉన్నారో అంతమందికి కనిపించాల్సిన అవసరం ఉందా? లేదు. అంతమందికి రా బాబావారే కనిపించారు, ఆమెకు మాత్రమే శ్రీరాముడుగా కనిపించాడు. అంత అనుభూతి పొందినటువంటి ఆమెను కూడా హేళన చేసి ఈ మహానుభావుడు చేశాడు. ఇప్పుడు ఏం చేయాలి బాబావారు? వాడికి బుద్ధి చెప్పాలి, అదే కదా. ఆ బుద్ధిని అనేక రకాలుగా చెప్తాడు. అందులో ఒక మాధ్యమం ఏంటంటే స్వప్నం. స్వప్నం ద్వారా వాడి బుద్ధిని మార్చాడు. మీకు ఒక కళ వచ్చింది తెలుసు, స్వప్న వృత్తాంతం. ఆ స్వప్న వృత్తాంతంలో జరిగేది దానికి సబ్ హెడ్డింగ్ కూడా ఆశ్చర్యకరమైన స్వప్నం అని ఉంటుంది, హెడ్డింగ్ సబ్ హెడ్డింగ్. అందులో ఈ మద్రాసు భజన బృందం యజమాని ఒక పంజరంలో బంధించబడి ఉంటాడు. బంధించబడడం అనేది శిక్ష కదా, దేని ఫలితం? బంధించబడడం, అవమానపడడం, లాస్ అవ్వడం, అనారోగ్యం పాలవ్వడం, ఆసుపత్రులు తిరగడం, ఇవన్నీ దుఃఖహేతువులు. దుఃఖహేతువులు అంటే దేనికి సంబంధించినవి? దుష్కర్మ ఫలితాలు. అదే కదా మనం మాట్లాడుకున్న టాపిక్, అదే కదా. కాబట్టి బంధించబడ్డాడు, పోలీసులు అతన్ని హింసిస్తున్నారు, ఆయన పంజరంలో ఉన్నాడు, పోలీసుల హింసకు గురవుతున్నాడు, బాబావారు పక్కనే ఉన్నాడు. ఇప్పుడు జరిగే సంభాషణ ఎంత అద్భుతమైన సంభాషణ. బాబా, మీరు దగ్గర ఉండి ఇలాంటి స్థితిలో నేనుంటే నన్ను కాపాడాల్సిన బాధ్యత నీకు లేదా? భక్తుడు ప్రశ్న. బాబావారి సమాధానం ఏమో, ఏ పాపం చేశావు? ఆయన సమాధానం సూటిగా. ఆయన ఊరుకున్నాడా భక్తుడు? ఆయన ఊరుకోలా. నాకు తెలిసి ఈ జన్మలో ఏ పాపం చేయలేదు, నేను భగవన్నామ సంకీర్తన చేసుకుంటున్నా, భజనలు చేసుకుంటున్నా, ఇచ్చిన దక్షిణతో తృప్తి పడుతున్నా ఏదో అన్నాడు. బాబావారు ఊరుకున్నారా? ఏమో, గత జన్మల్లో చేసి ఉండొచ్చు కదా. కర్మ సిద్ధాంతం మొదలైందాడ.
ధృవీకరించాడు, స్టాంపు వేశాడు. గత జన్మల్లో చేసి ఉండొచ్చు కదా అని అన్నాడు. అంటే కర్మ సిద్ధాంతాన్ని బాబావారు ధృవీకరించారు. అప్పుడు ఆయన ఊరుకున్నాడా? ఆ భక్తుడు కూడా సామాన్యుడేం కాదు. ఆయన ఏమన్నాడంటే, ఒకవేళ నేను చేసి ఉండొచ్చు కూడా, కానీ ఆ దుష్కర్మలన్నీ కూడా నీ సన్నిధిలో ఉన్నప్పుడు ఎండు గడ్డి వల్ల మాడిపోవాలి కదా, ఎందుకు మాడిపోవడంలే? ఎందుకు అందులోంచి నేను బయటపడలేకపోతున్నా? నీ సమక్షంలో కూడా ఎందుకు నేను శిక్ష అనుభవిస్తున్నా? ఆ కర్మ ఫలితాన్ని ఎందుకు అనుభవిస్తున్నా అని ప్రశ్నిస్తే బాబావారు నేను చెప్పినటువంటి సిద్ధాంతాల్లో నాలుగో సిద్ధాంతం అనుగ్రహ సిద్ధాంతం అని చెప్పాను కదా. ఒకటి పునర్జన్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం, రుణానుబంధ సిద్ధాంతం, అనుగ్రహ సిద్ధాంతం. ఆ రహస్యాన్ని ఇక్కడ పెట్టాడు. ఆయన ఏమన్నాడంటే, నీకంత విశ్వాసము ఉందా? ఎంత అద్భుతమైన ప్రశ్న అది. ఉంది అన్నాడు. అయితే చూడు, నేను కథ మొత్తంలో వెళ్ళడంలే, అది అద్భుతమైన వన్ అవర్ చెప్పొచ్చు దాని గురించి, ఎన్నో రహస్యాలు ఉన్నాయి దాంట్లో. అంటే అర్థమేంటి? నీ కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే, ఇది శాస్త్రం చెప్తుంది. కర్మ ఫలితాన్ని అనుభవించకుండా తప్పించుకునే మార్గం లేదు, వేదం చెప్తుంది, శాస్త్రం చెప్తుంది. నీ కర్మ నువ్వు అనుభవించవలసిందే అని చెప్తుంది. కానీ బాబా వారు చెప్తున్నారు, అవకాశం ఉంది, అవకాశం ఉంది. ఎలా? ఆయన అనుగ్రహాన్ని సంపాదించడం ద్వారా ఆ కర్మ ఫలితాన్ని రద్దు చేస్తాడు ఆయన. ఆ కర్మ ఫలితం యొక్క తీవ్రతని తగ్గిస్తాడు, ఆ కర్మ ఫలితాన్ని వాయిదా వేస్తాడు. అది బాబావారికి ఒక్కరికే ఉంది, సద్గురుకి మాత్రమే ఉంది. ఇది మనం బాబా గురించి చెప్పుకోవడం కాదు. ఇది పరమేశ్వరుడు పర్వ పార్వతీదేవి జరిగినటువంటి సంభాషణలో ఆమె అడుగుతుంది, నాథ, కర్మబద్ధుడై జీవించవలసిందేనా మనిషి, తప్పించుకునే మార్గం లేదా అంటే ఆయన చెప్పాడు, మార్గం ఉంది, సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదిస్తే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు అవకాశం లభించింది కాబట్టి అదృష్టవంతులం. ఇంత అదృష్టాన్ని పెట్టుకొని కూడా నాకు ఇది చివరి జన్మ కాదు అని ధైర్యం చేసి ఎత్తలేకపోతున్నాము అంటే తప్ప కాదా? ఆ విశ్వాసం మనకుంటే, అయ్యా ఇప్పటి వరకు ఎన్ని జన్మలు ఎత్తానో నాకు తెలియదు, ఈ జన్మ ఎత్తిన తర్వాత నాకు ఒక అద్భుతమైనటువంటి సద్గురువు యొక్క ఆశ్రయం దొరికింది. ఆయన సమా ఆయన సామాన్యుడు కాదు. ఆయన ఎవరు అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచిదానంద అన్నాం కదా. మరి అంత పొడుగు రాగం తీసి చెయ్యెత్తలేకపోతున్నారే. ఇప్పుడు మరలా అడుగుతాను ప్రశ్న, మరలా అడుగుతాను, ఏమండి బాబావారి గొప్పతనం కూడా తెలిసింది కాబట్టి ఈ జన్మలోనే తరించాలనుకుంటున్నాము, ఇంకొక ఛాన్స్ మేము తీసుకోము అన్న వాళ్ళు చేయొద్దండి.
మొత్తానికి నలుగురు ఐదుగురు సాధించారు. మళ్ళీ లాస్ట్లో కూడా అడుగుతారు మళ్ళా, ఎందుకంటే అదే మనం చేయాల్సిన పని, అంతకుమించి ఏం పని లేదు. అందువల్ల సాయి బంధువులారా, అందువల్ల అదొకటి ఇప్పుడు అర్థమైంది కదా. బాబావారు ధృవీకరించారా లేదా? ధృవీకరించారు. ఎస్కేప్ కావడానికి మార్గం కూడా ఆయన సూచించారు. అంటే ప్రాక్టికల్గా నేనేం శ్లోకాలు చెప్పడంలే, అక్కడ ఒక క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ ద్వారా రుజువు చేశాడు, ఆచరణాత్మకంగా రుజువు చేశాడు. ఆ తర్వాత ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. భీమాజీ పాటిల్ గురించి తెలుసు. భీమాజీ పాటిల్కి సంబంధించి బాబావారు ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే కర్మ సిద్ధాంతాన్ని బలపరిచేటువంటిది. మీకు భీమాజీ పాటిల్ గురించి తెలుసు. ఆయన క్షయవ్యాధిగ్రస్తుడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అన్ని ప్రయత్నాలు అయిన తర్వాత చివరికి భగవంతుని ఆశ్రయించాలి. అలా భగవంతుని ఆశ్రయించే క్రమంలో నానాసాహెబ్ చందోర్కర్కి ఉత్తరం రాస్తే, అయ్యా నా వ్యాధి తగ్గడం లేదంటే ఆయన ఏం చెప్తాడు? నీకు ఒకటే ఒక మార్గం. ఏం మార్గం అది? బాబావారి పాదాలు పట్టుకో. తీసుకొని వచ్చారు. అప్పుడు బాబావారు ఒక అద్భుతమైన మాట అన్నారు. అదేంటంటే తిడుతూ, ఇది ఈ ఈ రోగం వీడికి గత జన్మ పాపకర్మ ఫలితంగా వచ్చింది, తీసుకెళ్ళండి అన్నాడు. చెప్పాడు, ధృవీకరించాడు. రోగం ఎక్కడి నుంచి వస్తుంది? గత జన్మ పాపకర్మ. అదేంటండి, రోగం అనేది బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల కదా వస్తుంది. గత జన్మ పాపకర్మ ఫలితంగా అంటే ఎలా నమ్ముతాం? సైన్స్ ఒప్పుకోదే అని అంటే దానికి మళ్ళా తర్కంలోకి వెళ్ళాలి. ఎందుకంటే ఒక వైరస్ వ్యాప్తి చెందినప్పుడు అది గాలిలో ఉంది, వైరస్ వైరస్ గాలిలో ఉంది. ఆ వైరస్ ఎవరినైనా ఆక్రమించవచ్చు, ఎవరికైనా అది అంటుకోవచ్చు. కానీ ఎవరికి అంటుకుంటే అది దాని మీద ప్రభావం చూపిస్తుంది. కానీ ఎవరు దాని ప్రభావానికి గురవుతారు అంటే ఇక్కడ కర్మ సిద్ధాంతం వల్ల తీసుకొచ్చి పెట్టాలి. అర్థమైందా? ఉదాహరణకి కరోనా వచ్చినప్పుడు అందరూ ఇళ్లల్లో ఉన్నారు, కొంతమంది రోడ్ల మీద ఉన్నారు. ఇళ్లల్లో ఉన్న వారికి రాలేదా? వచ్చింది. రోడ్ల మీద ఉన్న వారు అందరికీ వచ్చిందా? కొంతమందికి రాలేదు. ఫైవ్ స్టార్ త్రీ స్టార్ హాస్పిటల్లో చేరిన వాళ్ళందరూ బతికారా? గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిన వాళ్ళు బతకలేదా? బతికారు. డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకొని ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అజిత్రోమైసిన్, డోలో సిక్స్ ఫిఫ్టీ రెండే టాబ్లెట్లు ఇచ్చేది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఈ రెండుతో బతికేశారు. అదే కొంతమంది చేర్చేటప్పుడే నాలుగు లక్షలు కట్టాలి, ఐదు లక్షలు కట్టాలి, పది లక్షలు కట్టాలని చేరిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో వచ్చిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అర్థం, వ్యాధి అనేది బ్యాక్టీరియా ద్వారా రావచ్చు, వైరస్ ద్వారా రావచ్చు. అది నీకే ఎందుకు రావాలి? కర్మ సిద్ధాంతం. ఇది నా అనాలిసిస్, ఇది నాకు అర్థమైంది, నాకు అర్థమైంది మీరు చెప్తున్నా. ఇందులో దోషం ఉంటే కానీ మీరే దాన్ని మార్చుకోండి, ఎందుకంటే నాకు అర్థమైంది.
నేను తప్పించుకొని తిరిగా లాస్ట్ వరకు. నేను మళ్ళా వచ్చిన వాళ్ళని ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నా, హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉన్నా, టెస్టులు చేపిస్తూ ఉన్నా, అన్నీ చేస్తూ ఉన్నా. మన సాయి బంధువులకు వస్తే పది కుటుంబాలను నేను తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో అందరూ వద్దు వద్దు అంటున్నా నేను వెళ్ళా పది కుటుంబాలు. చివరికి అనుకున్నా, చూశారా బాబా నన్ను ఎంత బాగా కాపాడాడో అని అనుకుని కాస్త అహంకరించా, కాస్త కొద్దిగా అంతే, బాబా భక్తులు బయట ఉంటే రాదండి అన్న చూపించాడు. సరే నీకు ఇంత పొగురొద్దురా అని చూపించాడు. ఒక పేషెంట్ వస్తే వాళ్ళ తండ్రి కోరిక ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి మా వాడిని హాస్పిటల్లోకి వెళ్ళేటప్పుడు వీడియో తీసి చూపించు అన్నాడు. అయ్యా అంతా చుట్టూ కరోనా పేషెంట్లు, నేను ఎక్కడ తీసేది వీడియో అంటే, సార్ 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 నా కోసం నా కోసం అన్నాడు. నేను దయార్థ హృదయంతో పోనీలని చెప్పి అక్కడే కూర్చొని హాస్పిటల్లో ఆయన్ని తీసుకెళ్తూ ఉంటే తీసా తీసి ఆయనకి పెట్టా. ఆ పోయేటప్పుడు నాకు కూడా తగిలింది. కాబట్టి ఇంకొక విషయం చెప్తున్నా మీకు, సచ్చరిత్రలో ఇంకొక చిన్న విషయం. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు మీరు ఒక ట్యాగ్ యాడ్ చేసుకోండి. అదేంటంటే సచ్చరిత్రలో ఉన్న వివరణలు ఈ కర్మ ఈ కర్మ ఫలితం వచ్చింది. ఉదాహరణకి భీమాజీ పాటిల్, భీమాజీ పాటిల్కి క్షయరోగం వచ్చింది అంటే దేనివల్ల? దుష్కర్మ వల్ల. ఏ దుష్కర్మ? అదే గత జన్మలో ఏ దుష్కర్మ తెలియదు, మనకు వివరణ లేదు. కానీ ఇదే సచ్చరిత్రలో ఫలానా దుష్కర్మ వల్ల వచ్చిందనేది కూడా ఉంది, అది కూడా చెప్తాను మీకు. కాబట్టి భీమాజీ పాటిల్కి క్షయరోగం వచ్చింది పూర్వజన్మ గత జన్మ పాపం వల్ల. కానీ ఆ గత జన్మలో ఏ పాపం చేశాడో తెలియదు. ఇది తెలియాలంటే ఇంకో గ్రంథం ఉంది మనకు. ఏంటా గ్రంథం పేరు? గరుడ పురాణం. గరుడ పురాణం ఉంది. గరుడ పురాణంలో చెప్తారు ఈ పాపం చేస్తే ఈ శిక్ష, ఈ పాపం చేస్తే ఈ శిక్ష. అందులో బాబావారు కూడా కొన్ని మనకి హింట్లు ఇచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఇతనికి గత జన్మ పాప ఫలితంగా వచ్చింది అన్నాడో అది కర్మ సిద్ధాంతం. ఇప్పుడు ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం ఆ క్షయవ్యాధిని ఎవరు అనుభవించాలి? భీమాజీ పాటిల్ అనుభవించాలి. తప్పించుకోవడానికి అవకాశం ఉందా? లేదు, సాధారణంగా అయితే లేదు. కానీ బాబా భక్తులకి అదే మనకు పాయింట్ కావాలి. సాధారణంగా లేదు, అనుభవించాల్సిందే. కానీ బాబా భక్తులకి ఉందా అవకాశం? చూద్దాం. ఆ తర్వాత ఏం చేశాడు? వీటిని తీసుకెళ్ళిపోండి ఇక్కడి నుంచి అనంటే అప్పుడు బాబా పాదాల మీద పడ్డాడు. బాబా నీవు తప్ప ఇంకెవరు నన్ను ఉద్ధరించే వాళ్ళు లేరు, నన్ను కాపాడే వాళ్ళు లేరు అని శరణాగతి అయినాడు. శరణాగతి అయిన తర్వాత అప్పుడు అభయం ఇచ్చాడు. సరే నీ రోగం పోతుంది, అర్థమైంది కదా. అనుగ్రహం వచ్చి సంపాదించాడు. అనుగ్రహం సంపాదించడానికి మూల కారణం ఏంటి? పాదాల మీద పడడం, అంటే శరణాగతి కావడం. సరే, ఇప్పుడు ఆ కర్మని భీమాజీ పాటలైనా అనుభవించాలి, లేదా బాబా వారైనా అనుభవించాలి. చాలా సందర్భాలు ఉన్నాయి కదా, కొలిమిలో చేయిపెట్టి అక్కడెక్కడో కొలిమిలో పడబోతుంటే ఆ బాలుడిని కాపాడాడంటే ఆ కర్మని ఈయన తీసుకున్నాడు. అది ఒక సందర్భం ఉంది మనకు. అదేవిధంగా తాత్యా కోతే పాటిల్ యొక్క మరణాన్ని కూడా ఈయన తీసుకున్నట్టుగా చెప్తారు, అది వేరే. కానీ ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అతనే అనుభవించేటట్టు చేశాడు, కానీ ప్రత్యక్షంగా కాదు, స్వప్నంలో. ఎవరండి ఇంత అంత అద్భుతమైన గురువు ఎక్కడ దొరుకుతాడు మీకు? మీరు ఏ పుణ్యం చేసుకుంటే కూడా ఇంత గొప్ప గురువు మనకు ఎంతో పుణ్యం చేసుకుంటేనే దొరికాడు. ఎందుకంటే స్వప్నంలో రెండు దృశ్యాలను చూపించి ఆ గత జన్మ పాప కర్మ ఫలితంగా అనుభవించాల్సినటువంటి నొప్పిని స్వప్నంలో అనుభవించేటట్లు చేసి మాస్టారు బెత్తంతో కొట్టినట్టు అనుభవించాడు. ఎక్కడ అనుభవించాడు? స్వప్నంలో. ఎక్కడ సాధ్యం ఇది? స్వప్నంలో అనుభవించాడు. రెండోది ఛాతీ మీద రో రుబ్బురోలు పెట్టి రుద్దడం, పెయిన్ అనుభవించాడు, కానీ ప్రత్యక్షంగా కాదు, స్వప్నంలో అనుభవించేటట్లు చేసి అతని కర్మని తీసి. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి బాబా వారు. ఇది సామాన్యమైన విషయం అని నేను అనుకోవడంలే, ఇది సామాన్యమైన విషయం కాదు. అంటే బాబా భక్తులు ఒకవేళ తెలుసో తెలియకో పాపకర్మ చేసి ఉన్నట్లయితే, ఆ పాపకర్మ ఫలితాన్ని అనుభవించవలసి ఉన్నట్లయితే గనక బాబావారు దాన్ని తప్పిస్తారు. అలా తప్పించడానికి ఇప్పుడు భీమాజీ పాటిల్ దాంట్లో ఎంచుకున్నటువంటి మార్గం ఏంటి? స్వప్నం. ఇంకొక వృత్తాంతం చూద్దాం, గోపాల అంబాడేకర్ వృత్తాంతం. ఎన్నో అధ్యాయం అండి? మీరు అప్పుడప్పుడు క్విజ్ పెట్టుకుంటూ ఉండాలి మందిరం తరఫున. గోపాల అంబాడేకర్ ఇరవై ఆరో అధ్యాయం. నాకు కూడా గుర్తుండదు, రాసుకున్నాను కాబట్టి గుర్తుంది. రాసుకోకపోతే నాకు కూడా గుర్తుండదు, కాబట్టి మీరేం బాధపడాల్సిన పనిలే, నేను రాసుకున్నాను కాబట్టి గుర్తుంది. సరే, కాబట్టి ఇరవై ఆరో అధ్యాయంలో అంబావాడేకర్కి సంబంధించి ఇక్కడ కూడా ఆయన చేసిన పాపం ఏంటో తెలియదు, ఇక్కడ కూడా తెలియదు. ఆ స్టోరీ అంతా మీకు తెలుసు. ఆయన బాగా జీవించిన వాడే, ఇబ్బందులు పడ్డాడు, కష్టాలు ఎదుర్కొన్నాడు, జీవితం మీద విరక్తి పొందాడు, బాబా సమక్షంలో ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. ఇది తెలిసిందే కదా. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళకి గనక ఏ భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నా సరే నూటికి నూరు శాతం ఆత్మహత్య ప్రయత్నంలో నుంచి బయటకు వస్తాడు. అది ఎలా చూద్దాం. నాకు తెలిసి ఒక సత్సంగం జరిగితే, సారీ నేను ఒక పుస్తకం చెప్పాను మీకు, సాయి మనకు తోడుంటే అనే పుస్తకం అది పెట్టున్నాను. ఆ పుస్తకాన్ని అక్కడ ఉండే భక్తుల్లో ఎవరికో ఒక ఆమెను పిలిచి, అమ్మ మీరు తీసుకోండి అని ఇచ్చా. ఆమెకి ఎందుకు ఇచ్చాను నాకు తెలియదు.
ఆమెకి ఎందుకు ఇచ్చారు నాకు తెలియదు. ఆ తర్వాత అడిగాను కూడా అడిగారు, ఏమండి ఆమెకే ఎందుకు ఇచ్చారంటే ఏమో తెలియదు. అది ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, సార్ మీరు ఫలానా సందర్భంలో నాకు ఒక పుస్తకం ఇచ్చారు, బాబా పుస్తకం, దాన్ని నేను చదవలేదు, ఎందుకంటే ఊరికే ఇచ్చాం కాబట్టి చదవరు, నట్టింట్లో పెట్టాం. కానీ ఈ మధ్య మా జీవితంలో వచ్చినటువంటి అనేక మార్పుల వల్ల మా ఆయన జైల్లో ఉన్నాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోయారు, నేను బతకడం వేస్ట్ అనిపించింది, చచ్చిపోవాలనుకున్నాను. చచ్చిపోవాలనుకొని బాబాకి చెప్పి చచ్చిపోదామని ఆ మందిరం దగ్గరికి ఇలా ఇలా దండం పెట్టింటే వెంటనే మీ పుస్తకం కనిపించింది. సరే బాబా చూపించారేమో అని చదవడం మొదలుపెట్టాను. చదివిన తర్వాత చనిపోవడం వృధా అని అర్థమైంది. అర్థమైందా? ఈ చూడడం అనేది బాబా ఇచ్చినటువంటి అనుగ్రహం. అర్థమైంది కదా? కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడు అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క అనుగ్రహాన్ని సంపాదించలేకపోయినాడని నేనైతే కరాఖండిగా చెప్తా. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను, అక్కడి నుంచి తేలు మొదలైంది. ఆ తేలు యొక్క లక్ష్యం నన్ను కుట్టడం. నేనేమో సత్సంగం చెప్తున్నా, నా కాలు కాలు మీద దాని దృష్టి ఉంది, దానికి కావాల్సింది నా కాలు. కర్మ మొదలైంది అక్కడి నుంచి. కర్మ తేలు రూపంలో మొదలైంది. నా కర్మ ఫలితం తేలు కుట్టాలి, ఆ బాధను నేను అనుభవించాలి. ఇప్పుడు అలా వస్తూ ఉన్నటువంటి తేలుని ఎవరో ఒకరు చూస్తారు ఇక్కడి నుంచి, అరే అరే తేలు తేలు సార్ తేలు సార్ అంటారు. అనుగ్రహం ప్రసరించింది, ఇంకా తేలు నన్నేమి చేయలేదు. ఇది కర్మ నుంచి భగవంతుడు ఎలా కాపాడుతాడనే దానికి అంబావాడేకర్ గురించి చెప్తా చూడండి. అంబావాడేకరు అక్కడికి వెళ్తే ఆత్మహత్య చేసుకుందామని, అప్పుడు అక్కడ ఉన్నటువంటి సగుణమేర్ నాయక్ చూసి కాపాడి ఆయనకు ఒక గ్రంథాన్ని ఇస్తాడు, అక్కలకోటకర్ మహారాజు గ్రంథం ఇస్తాడు. ఆ అక్కలకోటకర్ మహారాజు గ్రంథాన్ని ఇస్తే దాన్ని చదివితే ఆయనకు ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. అది వదిలేస్తాం. చివరిగా అందులో ఉన్నటువంటి అద్భుతమైన వాక్యాలు ఏంటంటే, గత జన్మ పాప పుణ్యములను నీవు అనుభవించక తప్పదు. అక్కలకోటకర్ మహారాజు యొక్క సందేశం అది. కర్మానుభవం పూర్తి కాకున్నచో ప్రాణత్యాగము నీకు తోడ్పడునా? అయ్యా, నువ్వు ఇబ్బంది పడి ఈ కష్టాలన్నీ అనుభవించాలని రాసిపెట్టుంటే ఆ కష్టాలను తప్పించుకోవడానికి నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నువ్వు ఇది పోతుందా? ఇది మరలా నువ్వు అనుభవించాల్సి వస్తుంది. అంటే అనుభవించాలి, అనుభవించాలి, అనుభవించాలని శాస్త్రం చెప్తుంది. అనేక మంది మహాత్ములు చెప్పారు. బాబావారి మాత్రం ఒక ఆప్షన్ మనకు ఇచ్చాడు. మనమైతే అనుభవించాల్సిన అవసరం లేదు. అయితే అనుభవించాల్సిన అవసరం లేదని కూడా చెప్పలేం, ఆయన ఇష్టం అది.
ఆయన నిర్ణయిస్తే అనుభవించాలి. కాబట్టి కర్మ ఫలితంగా అనుభవించేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలని అనుభవించేటప్పుడు కనుక నీ హృదయంలో నుంచి గన ఆర్తి తన్నుకొని బయటకు వస్తే బాబావారి అనుగ్రహం మనం ఖచ్చితంగా పొందగలము. ఒకవేళ కర్మ అనుభవించేటప్పుడు నేను చెప్పేది ముందుగానే ఉంటే కర్చిప్ వేసేసాం అనుకోండి, ఆ సీట్లో ఎవరు కూర్చోరు, అంతే కదా. కర్చిప్ వేసేసాం, ఆ సీటు రిజర్వ్ కాబట్టి మనకంటూ ఒక కర్చిప్ వేసాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఏం చేశారు? కర్చిప్ వేశారు, అంతే కదా. అదే మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు అనేక మంది రాలేకపోయారు కదా ఇక్కడికి, వాళ్ళ ఇళ్లలోంచి కదలలేకపోయారు కదా. మీరు కదిలారంటే ఒక మార్కుని మనం పొందాం. ఈ మార్కు ఎప్పుడు ఉపయోగపడుతుంది అనేది మనం చెప్పలేము. ఈరోజు సమయాన్ని ఇచ్చావు, రేపు ఆయన మీకు సమయాన్ని ఇవ్వచ్చు. వెళ్ళాల్సిన సందర్భంలో ఈరోజే నీకు చివరి శ్వాస అని విధి కౌంట్ చేసినప్పుడు, ఆ విధంగా ఒక జీవుడు పుట్టినప్పుడు ఇన్ని శ్వాసలని కౌంట్ ఉంటుంది. ఆ శ్వాసలు పూర్తి అయిపోయిన తర్వాత నువ్వు గాలి పీల్చినప్పుడు ఇంక మళ్ళా వదలలేవు, వదిలినప్పుడు ఇంకా పీల్చలేవు, కౌంట్ అయిపోయింది. అప్పుడు ఇది మీకు ఉపయోగపడుతుంది. బాబావారి కౌంటు అక్కడ స్టార్ట్ అవుతుంది. అందువల్ల చివరి దశకి వెళ్ళిన వాళ్ళు ఏమండి డాక్టర్లు చెప్పారండి ఇంక లాభం లేదని, కానీ బతికాడు. ఎలా? డాక్టర్లు చెప్పేశారు ఇంక లాభం లేదు తీసుకెళ్ళిపోండి అని. ఈ మధ్య నేను పనిచేసే ఊర్లో దారుణం ఏంటంటే హాస్పిటల్లో చనిపోయాడని చెప్పారు. మొత్తం తీసేశారు, ముక్కల నుంచి అన్నీ తీసేసి పంపిస్తే వాళ్ళు ఒక కారు మాట్లాడుకొని వచ్చారు. ఆల్రెడీ ఫోన్ చేసి షామియానా వేసేసారు. మా స్కూల్ ముందే ఇల్లు, మా స్కూల్ ముందే. ఆ షామియానా ఏంటంటే ఆయన చనిపోయాడంట, వస్తున్నారు ఈ లోపల అండి. మధ్యలో లేచాడు ఆయన. నిజం, ఉదయం లేచారు, షామియానా లేదు. ఏమంటే షామియానా లేదంటే బతికాడండి ఆయన. అది అరుదుగా జరిగినా కూడా మన అకౌంట్ని తేల్చడానికి వీళ్ళెవరు, మన అకౌంట్ని తేల్చడానికి ఆయన ఉన్నాడు. అందువల్ల సాయి బంధువులారా, మనం గొప్ప పని చేసాం. ఆ తర్వాత చాలా ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. బాబు సాహెబ్ బూటేకి సంబంధించి నానా డెంగ్లే చెప్తాడు, నువ్వు చనిపోతావు ఈరోజు అని. బాబావారు ఏమంటాడు, ఎలా చంపుతాడు, ఆ మృత్యువు నేను ఎలా కబలిస్తుందో నేను చూస్తాను. ఎవరిచ్చేది అంత ధీమా? జ్యోతిష్యుడు చెప్తాడు చనిపోతావని, అంటే కర్మో ఏమో ఆయన ఏ శాస్త్రం ప్రకారం చెప్పాడు. కానీ బాబావారు ఏమన్నారు, చూద్దాం మృత్యువు నిన్ను ఎలా కబలిస్తుందో చూద్దామన్నాడు. ఆయన ఒక ప్రాంతానికి వెళ్తే పాము వచ్చింది, కర్మ స్టార్ట్ అయింది. నేను చెప్పిన ఎగ్జాంపులే. అక్కడ చూడండి అద్భుతం, చదవండి మీరు ఆ పారాగ్రాఫ్ని. పాము వచ్చింది, అది కాటేయాలి వాస్తవానికి, కానీ నౌకరు చూశాడు అని రాసింది.
నౌకరు చూడడమే అనుగ్రహం. బాబావారు కాపాడాల్సిన పని లేదు. నౌకరు చూశాడు ఆ పాముని, కొట్టేశారు. కొట్టేయాలనుకున్నారు, కొట్టలేదు, వెళ్ళిపోయింది, అది వేరే విషయం. అంటే అర్థం ఏంటి? పనిచేసిందా లేదా? అది పనిచేస్తూ ఉంది. అదేవిధంగా కష్టాలు కనుక బాబాకు సంబంధించినటువంటి కర్మకు సంబంధించినవైతే మహల్సాపతి కన్నా కష్టపడ్డవారు ఎవరున్నారు ఇక్కడ? ఉన్నారా? మహల్సాపతి కన్నా కష్టపడ్డవాడు డాక్టర్ పిల్లయ్య వృత్తాంతం తెలుసు కదా. నారు కురుపుతో బాధపడుతూ ఉంటే, అయ్యా నేను దీన్ని భరించలేను, బాబావారి దగ్గరికి పోయి ఈ నొప్పిని, ఈ తీవ్రతని, ఈ బాధని పది జన్మలకు సర్దుబాటు చేయమని చెప్పు అంటే బాబావారు ఏమన్నారు? పది జన్మలు నీకేం కర్మరా, పది రోజుల్లో తీసి పడేస్తా. సరే, ఎలా తీశాడో మీకు తెలుసు, అబ్దుల్ బాబా రూపంలో. అంటే అర్థమేంటి? కర్మ ఫలితాన్ని అనుభవించాలి, కానీ బాబాను నమ్మిన వాళ్ళకి ఒక సదుపాయం ఉంది, ఆయన అనుకుంటే కనుక తీసి పడేయొచ్చు. కానీ మహల్సాపతి దేని కోరుకున్నాడంటే, మహల్సాపతికి కష్టాలు వచ్చాయి, కానీ ఆ కష్టాలని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అదే ఉత్తమమైనటువంటి మార్గం. ఉత్తమమైన మార్గం ఏదైనా చెప్తారా కర్మ ఫలితానికి సంబంధించి అంటే, ఏ కర్మ అయితే మనం అనుభవించాలని రాసి పెట్టుందో దానిని అనుభవించడమే ఉత్తమమైన మార్గం. దీనికి ఎవరండి ప్రతీక అంటే భక్త మహల్సాపతి. ఆయన ప్రతీక, అనుభవించాడు. ఎవరో ఒకరు వచ్చి అయ్యా ఆయన దారిద్ర్యంతో బాధపడుతున్నాడు, కాస్త ధన సహాయం చేయొచ్చు అంటే, లేదు లేదు, వాడికి ఇవ్వవలసింది వేరే ఉంది. మనం దేనికైతే ఇప్పుడు చెయ్యెత్తలేదో అది ఆయన అనుకున్నాడు, ఆయన కోరుకున్నాడు. చెయ్యెత్తుంది ఆయన కోరుకున్నాడు, నాకు అదే కావాలి. అదే కావాలంటే ఏం చేయాలి? అనుభవించు. ప్రారంధ కర్మలను అనుభవించి తీరవలసిందే అని బాబావారు కూడా చెప్పాడు. అంటే వెసులుబాటు ఉంది, అనుభవించేటట్టు చేసే సదుపాయం కూడా ఉంది. అది దేన్ని బట్టి ఆధారపడి ఉంటుంది? నువ్వు ఏ భావంతో బాబా పాదాలు పట్టుకున్నావో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నువ్వు కనుక మోక్షాన్నే కావాలి, నాకు ముక్తినే కావాలి అనుకుంటే కనుక కష్టాలు అనుభవించాలి. ఆ ధైర్యం నీకుంటే, ఆ స్థైర్యం నీకుంటే అనుభవించు. లేదండి నాకు అంత శక్తి లేదు, ఇంకా ఉన్నాయి కదా జన్మలు చూసుకుందాంలే అని అంటే మరలా ఆయన పాదాలు పట్టుకొని, బాబా నాకు అంత కష్ట కష్టమయ్యా, నేను అనుభవించలేను. సరే నేను సరే అనుభవిస్తాను, నా బిడ్డలు అనుభవించలేరు, నా బిడ్డకు ఉద్యోగం లేదు, ఆ ఉద్యోగం లేకపోవడం దారిద్ర్యం ఒకవేళ కర్మ ఫలితం అయితే కనుక నా బిడ్డను కష్టపెట్టొద్దు, వాడికి ఉద్యోగం తెప్పించు. మా ఆయన బాధపడుతున్నాడు రోగంతో, నాకు తెలుసు రోగంతో బాధపడడం మంచిదే, కానీ ఆయన తట్టుకోలేడయ్యా, ప్రేమ కాబట్టి చెయ్యి. చంద్రాబాయి బోర్కర్ విషయంలో జరిగింది అది. చంద్రాబాయి బోర్కర్ విషయంలో బాబావారు స్వప్నంలో కనిపించి, అమ్మ నీ రాముణ్ణి తీసుకెళ్తున్నాను అన్నాడు. స్వప్నంలో నీ రాముణ్ణి తీసుకెళ్తున్నాను అన్నాడు. ఆమె స్వప్నంలోనే అడిగింది, ఎందుకంటే నమ్మకం, బాబా కల్లో కనిపించి చెప్పాడంటే జరిగి తీరుతుంది. అప్పుడు అనేది ఆమె, బాబా నా రాముడు కన్నా నన్ను తీసుకెళ్ళకూడదా అని అడిగింది. అప్పుడు ఆయన ఏమన్నాడు, నీ వల్ల కావాల్సిన కార్యాలు ఉన్నాయి, అని అన్నాడు. ఆ తర్వాత ఆయన తీసుకెళ్ళాడు. అది ఎలా తీసుకెళ్ళాడు ఆ చరిత్ర చదివితే మీకు తెలుస్తుంది. అంటే అర్థం ఏంటి? మరణాన్ని తప్పించగలడు, మరణం సంభవించేటట్లు కూడా చేయగలడు, రోగాన్ని అనుభవించేటట్లు చేయగలడు, రోగాన్ని తప్పించేటట్లు చేయగలడు బాబాని నమ్ముకుంటే గనక. శ్యామకి పాము కాటుతో మరణించాలి, మరణించాడా? మాటతో తీసి పడేశాడు, నోటి మాటతో. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా ఏ పాపం చేశారో తెలియకుండా వచ్చినటువంటి కర్మ ఫలితాలు. ఇంకొక రెండు ఎగ్జాంపుల్ చెప్తా. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి.